రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటోంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటోంది కోరిక, దిక్కులు తోచక చుక్కల దారుల చెలరేగింది వేడుక. వయసు దారి తీసింది వలపు ఉరకలేసింది, వయసు దారి తీసింది వలపు ఉరకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటోంది కోరిక, రివ్వంటోంది కోరిక. ఆ, చెంతగా చేరితే చెంతగా చేరితే వింతగా ఉన్నదా, మెత్తగా తాకితే కొత్తగా ఉన్నదా, మెత్తగా తాకితే కొత్తగా ఉన్నదా. నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది, నిన్న కలగా ఉన్నది నేడు నిజమవుతున్నది, అనుకున్నది అనుభవమైతే అంతకన్నా ఏమున్నది. ఆ వయసు దారి తీసింది వలపు ఉరకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కల తొడిగి రెపరెపలాడి రివ్వంటోంది కోరిక. ఆ ఆ ఆ ఆ ఆ. కళ్ళతో నవ్వకు కళ్ళతో నవ్వకు జల్లుమంటున్నది, గుండెతో చూడకు గుబులుగా ఉన్నది, గుండెలో చూడకు గుబులుగా ఉన్నది. తొలిచూపున దాచింది మలుచూపున తెలిసింది, తెలుచూపున దాచింది మలుచూపున తెలిసింది, ఆ చూపుల అల్లికలోనే పెళ్లి పిలుపు దాగున్నది. హా వయసు దారి తీసింది వలపు ఉరకలేసింది, మనసు వెంబడించింది నిమిషమాగక, మనసే వెంబడించింది నిమిషమాగక. రెక్కలు తొడిగి రెపరెపలాడి రివ్వంటోంది కోరిక, దిక్కులు తోతక చుక్కల దారుల చెలరేగింది వేడుక. హా ఆ హా ఆ ఆహా ఆ. Thank you. ఛానల్కి పాట ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్ మాకు చాలా అవసరం అండి. ఏదో మాకు వచ్చినట్టు పాడుతున్నామండి, మీరు ఎంకరేజ్ చేయండి. మీ లైక్ మాకు చాలా అవసరం, అలాగే కామెంట్ కూడా అవసరం. అలాగే ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి, మేము పాడి వినిపించడానికి ట్రై చేస్తాం. బాయ్ అండి, thank you అండి.